శనివారం వాదంవరం వస్తే పద్మశాలిలు అక్కడనే కళ్ళు సారంపల్లి కళ్ళు మాండవల్లి పెద్దూ తలలో కానీ సారంపల్లి తల కానీ దొరుకుతారని ఈ విధంగా మాట అంటే పద్మశాలీలకు కళ్ళు గూడాలు ఉంటాయి అనే విధంగా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నాడు ఇక్కడ ఏమంటున్నా కేటీఆర్ నేతిరిగా నేను అవుల మాటలే మాట్లాడా కానీ నేతిగా అవుల మాటలే మాట్లాడా పద్మశాలలు బిచ్చపెడితే పెడితే నువ్వు నువ్వే కాదు నీ బాపు కేసీఆర్ నీ బాబు కేసీఆర్ కూడా గతి లేకపోతే మా బాపూజీ ఒక పద్మశాల బిడ్డగా మాట్లాడుతున్నా నేను మా బాపూజీ కొండలక్ష్మి బాపూజీ గారి కాళ్ళు పట్టుకుంటే దయ దయదలిస్తే ఇల్లిస్తే బతికినోడు నీ బాపు సిరిసిల పద్మశాలలు దయదలిసే బతికినోడు నువ్వు నువ్వు ఆ పద్మశాల గురించి మాట్లాడేది కళ్ళు కూడాలని నీకు పిచ్చమేశ్వరుడు పద్మశాలలు కేటీఆర్ ఈ వీడియో కనుక పద్మశాలి మిత్రులు చూస్తున్నట్టయితే ఒక్కసారి ఆలోచించండి కేటీఆర్ అనే వాడు ఏమంటుందంటే పద్మశాలు కళ్ళు వస్తారు వీళ్ళ రాజకీయ మొత్తం కళ్ళు కూడా కానీ వీళ్ళు కళ్ళు కూడాడాల పెడితే అయిపోయిన విధంగా మాట్లాడుతున్నారు ఓ పద్మశాలి సమాజమా ఓ పద్మశాలి సమాజమా మనకు రక్తం మరుగుతలేదా మన కళ్ళు కూడా అరే వీడికి పిచ్చమే ఇచ్చినా మీ కుటుంబానికి పిచ్చమైతే బతికొట్టలు వీళ్ళు